హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం నందీశ్వరుడు శివుడి వాహనం ఎలా అయ్యాడు? శివుడి వాహనం నంది. అందరికీ శివుడి గురించి, పార్వతి గురించి, వారి పుత్రులు అయిన వినాయకుడు, కుమారస్వామి గురించి తెలుసు. కానీ శివుడి వాహనం అయిన నంది గురించి కథనం తెలుసుకోవాల్సింది. పూర్వకాలంలో సాలంకా కాయనుడు అని ఒక మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు శీలదుడు. శీలదుడికి సంతానం లేదు. సంతానం కోసం అతను చేయని వ్రతం లేదు, స్నానం చేయాల చేయని తీర్థం లేదు. అయినా ప్రయోజనాలు కలగలేదు. చివరకు శీలదుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అలా చాలా కాలం గడిచింది. శీలదుడు పట్టు వీడలేదు. అతని చుట్టూ పుట్టలు పెట్టాయి. ఎట్టకేలకు అతడు తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శీలదుడు శంకరుడిని నమస్కరించి, దేవదేవ, ఆశ్రీ ఆశ్రితవత్సల, అనాథ రక్షక, నాకు సంతానం లేదు. నా వంశము నిలబడటానికి అయోనిజుడైన కుమారుని ప్రసాదించు. అతడు వేద వేదాలయుడు, విద్యా విద్యాస్వరుడు, సకల శాస్త్ర కోవిదుడు, గుణ సంపన్నుడు, గొప్ప శివభక్తుడు, దీర్ఘాయుషు దీర్ఘాయుషు గలవాడు అయ్యి ఉండాలి అన్నాడు. శీలదుడి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు, నువ్వు కోరుకున్న కుమారుడు లభిస్తాడు, కానీ అల్పాయుషుడవుతాడు అన్నాడు. శీలదుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా సంతానం కలగలేదు. ఇక లాభం లేదు అనుకుని సంతానం కోసం యాగం చేయాలి అని సంకల్పించి యజ్ఞగుండాన్ని త్రవ్వుతున్నాడు. విచిత్రం విచిత్రం, అందులో ఒక బాలుడు కనిపించాడు. చూడచక్కని రూపురేఖలు, అందచందాలు, శరీర సౌ సౌక్ష్యము కలిగి ముద్దులు ముచ్చట గడు గడుతున్నాయి. బాలుడి ఇంటికి తెచ్చి పెంచుకోవటం మొదలుపెట్టాడు శీలదుడు. ఋషి దంపతులు దంపతులు ఆ బాలుడిని అల్లారు ముద్దుగా పెంచుచున్నారు. ఒకరోజు అతనికి నామకరణం చేద్దాము అనుకున్నాడు. అప్పుడు ఆ శరీరవాణి, ఋషివర్య, ఈ బాలుడు మీకే కాదు, అది ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కూడా ఆనందము కలిగింపజేస్తాడు. కాబట్టి ఇతడికి నందుడు అని నామకరణం చేయండి అన్నాడు. ఆకాశవాణి చెప్పిన ప్రకారము ప్రకారము బాలుడికి న నందుడని పేరు పెట్టారు. ఎనిమిదవ ఏట ఉపనయనం చేశాడు. విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు. బాలుడు ఏక ఏకసంధ్యాగ్రాహి కావటంతో కొద్ది రోజులలోనే సహస్ర విద్యలు నేర్చుకున్నాడు. ఒక రోజున శీలద దంపతులు నందు నందుడి దగ్గరకు కూర్చోబెట్టుకొని ఆశ్రమ ప్రాంగణంలో ముచ్చటలాడుతున్నారు. ఆ సమయంలో సూర్యదేవుడు, వరుణుడు శీలదుడిని ఆశ్రమానికి వచ్చారు. స్వాగత సత్కారాలు, కుశల ప్రశ్నలు అయిన అయిన తర్వాత నందుడి జాతకం చెప్పమని వారిని అడిగాడు. బాలుడు మంచి విద్యాభూషుడు, గొప్ప భక్తుడు గొప్ప భక్తుడు, గుణ సంపన్నుడు, కానీ ఆయుష్ మాత్రం లేదు అన్నా అన్నారు వాళ్ళు. ఆ మాట విన్న శీలద దంపతులు చింతించటం ప్రారంభించారు. కుమారుడు వారి వద్దకు వెళ్ళి, తండ్రి, మీ విచారణకి కారణం ఏమిటి అన్నాడు. అప్పుడు నందుడు తల్లిదండ్రులతో ఆయ్ ఆర్య ఐశ్వర్యాలను, నవవిధులు, సమస్త విద్యలు ఉన్నప్పటికీ శివుడి అనుగ్రహం దొరకదు. కానీ శివుడి అనుగ్రహం ఉంటే అవన్నీ వస్తాయి. కాబట్టి నన్ను ఆశీర్వదించి పంపండి, శివుడి అనుగ్రహం సంపాదిస్తాను అన్నాడు. తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకొని తపోవనానికి వెళ్ళాడు. నందుడు కేదారము వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించాడు. నందుడిని తపస్సుకి మెచ్చి శివుడు ప్రత్యక్షమై నీకు ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి నందుడు, ప్రభు, నీ దర్శన భాగ్యం కలిగిన తర్వాత ఇంకా కావలసినది ఏముంటుంది? ఏ ఎల్లవేళలా ఎందు నీ దగ్గరే ఉండేటట్లు, నీకు సేవలు చే చేసేటట్లు నన్ను అనుగ్రహించు అన్నాడు. అతడి కోరిక మన్నించాడు శివుడు. దీర్ఘాయుషుడైన మాతో పాటు ఉండు అన్నాడు. తరువాత నందుడు శివుడితో కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు సేవలు చేస్తున్నాడు. అతని అతడి ప్రవర్తన శివుడికి బాగా నచ్చింది. ఒక శుభముహూర్తంలో శివుడి త్రి త్రిలోక త్రిలోకవాసులను పిలిచి అతనికి సమక్షంలో నందీశ్వరుడికి గణాధిపత్యమునిచ్చారు. అప్పుడు మరుత్తులు శ్రీకీర్తి అనే తమ కుమా కుమార్తెతో నందీశ్వరుడికి వివాహం చేశారు. ఆ సంతోష సమయంలో శివుడు నందీశ్వరుడితో, నీవు నా భక్తుడవు, కార్య కార్యావసరముల యందు మంత్రిజీ ఆ సందర్భం వచ్చినప్పుడు భృతుడివిగా నా వాహనమివిగా త్రి ముల్లోకాలను జయించగల బల బల పరాక్రమములు కలిగి ఉంటావు. నీ తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఐదు తరా ఐదు తరాల వారు నా రుద్రగణాలలో చేరగలరు అని దీవించాడు. ఈ ర ఈ రకంగా శివుడికి అయోధ్యుడైన కుమారుడు శివుడు వాహనమై నందీశ్వరుడయ్యాడు. ఇది నందీశ్వరుడి కథ. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.